మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
నెక్స్ట్ జతకి బహుకరించడానికి గ్రామ ఉప సర్పంచి తలారి కోటేశ్వరరావు గారు మరియు మండల సొసైటీ ప్రెసిడెంట్ కడియం శివనాగేశ్వరరావు గారిని నెక్స్ట్ జతకి బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నిదానం పాట మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగో జత వారు బడేమి హజరత్ స్వామి ఆశీస్సులతో షేక్ నూర్షా అహ్మద్ గారు, పెండ్యాల వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో జత బయలుదేరి రావాలి. పదిహేనో జత రెడీగా ఉండాలి.
బయటికి రావాలి, బయటికి రావాలండి అందరూ. గల్లీలో పోమాకండి, బయట ఉండండి.